హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక మంచి టాపిక్ అనేది చెప్పబోతున్నానండి. స్త్రీలకి జన్మలో గర్భం రాకుండా ఉండడానికి ఒక మంచి టెక్నిక్ అనేది అప్పట్లో మన పూర్వీకులు వాడేవారు. ఇప్పుడు కూడా ఈ సాంప్రదాయం కొన్ని తెగలలో నడుస్తూనే ఉన్నాయండి. సో ఓకే, సో అదేంటో ఈరోజు వీడియోలో చెప్తాను. కాకపోతే దీని ప్రాసెస్ అనేది చాలా క్రిటికల్గా ఉంటుందన్నమాట. ఓకే, సో ఎవరైనా సరే ట్రై చేయకండి, తెలుసుకోండి. ఓకే, ట్రై చేస్తే మీకే నష్టం. సో ఇది ఎవరు ట్రై చేస్తారంటేనండి, కొంతమంది ఇప్పుడు నా వీడియోలు కొంతమంది నేను చెప్పడం రాకపోవడము లేదా వాళ్ళు అర్థం చేసుకునే విధానం లేకపోవడం నాకు తెలియదు, కానీ కొంతమంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారన్నమాట. సో అటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఓకే, కాకపోతే నేను తెలియజెప్తున్నాను అప్పుడు ఆచారాలు ఎలా ఉండేవి అనేసి. సో ఓకేనా, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అండి, సపోర్ట్ ఉంటుంది. ఇంకొకటి నాతో మాట్లాడాలి అనుకుంటే మాత్రం సో వాట్సాప్ నెంబర్, అదేవిధంగా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ అనేది ఇస్తున్నాను. సో మన ఛానల్కి ఏమన్నా సాయం చేయాలనుకుంటే ఒక 50 రూపాయలు మీరు పే చేయొచ్చు. సో ఎవరైతే 50 రూపాయలు పే చేసి మన వాట్సాప్ నెంబర్కి పంపిస్తే వాళ్ళకి నేనే కాల్ చేస్తాను. నిన్న చెప్పిన వెంటనే ఒక బ్రదర్ అయితే మన ఛానల్కి అయితే కొంచెం 50 రూపాయలు సపోర్ట్ చేశారు. సో చాలా చాలా thanks అండి. సో మంచి మంచి వీడియోలు ఉన్నాయి. మన తరపు నుంచి కొంచెం సహాయం చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి, బలవంతం ఏమీ లేదు. సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేస్తానండి. ఏం లేదండి, చాలామంది అనుకుంటారు స్త్రీలకి గర్భం రాకుండా ఉండడానికి ఎలా ఎలా అనేసి. సో అప్పట్లో ఇప్పుడు ఉన్న జనరేషన్ కూడా కొంచెం డౌట్ అనేది ఉంటుందండి. సో అప్పట్లో అయితే హాస్పిటల్ లేవు, సో ఎలా ఎలా అనేసి అనుకునేవారు. సో కానీ ఒక మన వాళ్ళైతే, మన పూర్వీకులు అయితే ఒక అద్భుతాన్ని సేకరించేవారు. సో అదేంటో నేను వీడియోలో చెప్తానండి. సో ఏం లేదు, చిత్రమూలం అనేసి మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది, అంతకంటే ఎక్కువ మందికి తెలిసి ఉండదు. ఈ చిత్రమూల చెట్టులో రెండు రకాలు ఉంటాయండి, రెండు కాదు 3-4 రకాలు కూడా ఉంటాయి. ప్రస్తుతానికైతే మనం రెండు రకాలతోనే సరిపెట్టుకుందాం. ఓకే, ఈ చిత్రమూలం అంటే ఒక మంచి పువ్వుతో సువాసనతో కూడిన ఒక చెట్టు అండి, అంటే పువ్వుల చెట్టు. సో ఇందులో రెండు రకాలు, ఒకటి తెల్లది, ఒకటి ఎరుపు, అంటే ఎర్ర పువ్వులు అన్నమాట. సో ఓకే, మనకు కావాల్సింది ఏంటంటేనండి, ఈ తెల్ల చిత్రమల వేర్లు అదేవిధంగా హింగుమ సమభాగాలుగా చేసుకొని మెత్తగా నూరి కుంకుడు గింజంతా, కుంకుడు గింజ అయితే తెలుసుగా చాలా మందికి తెలియదు, అందుకనే నా వీడియోలు చూడండి అనేసి ఇప్పుడున్న జనరేషన్కి చెప్పేది నేను. కుంకుడు గింజ అంటే అప్పట్లో మన పూర్వీకులు షాంపూలు ఏది ఇప్పుడు లేని పరిస్థితులలో కుంకుడుకాయ తీసుకొచ్చి దంచి నెత్తికి పెట్టుకునేది కుంకుడుకాయ అంతా గింజ. సో కుంకుడుకాయలో గింజలు ఉంటాయి నల్లటి, ఆ గింజంతా సో ఏదైతే మన ఇది చిత్రమూలం, తెల్లటి చిత్రమూల వేర్లు అదేవిధంగా ఇంగువ రెండు సమభాగాలుగా కలిపి తీసుకొచ్చి బాగా నూరేసి కుంకుడుకాయ గింజంతా సో అవి మాత్ర లెక్క చేసుకోవాలండి. సో అవి చేసుకొని మనం ఏం చేయాలంటేనండి, అలా చేసుకున్న తర్వాత ఎవరైతే గర్భం రాకుండా అస్సలు రాకుండా ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో సో వారైతే ఏం చేయాలంటేనండి, స్త్రీ బహిష్ట అయిన తర్వాత 5 రోజులు, సో ఈరోజు వాళ్ళకి బహిష్ట అయింది. సో ఒక 5 రోజుల తర్వాత నుండి, 5 రోజుల తర్వాత నుండి ఒక 3 రోజులు మనం తయారు చేసుకున్న పరికరాలు ఉదయం సాయంత్రం ఒక్కొక్కటి చొప్పున, ఓకే, ఒక్కొక్క చొప్పున మనం వారికి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఏదైతే ఈ మన కుంకుడుకాయ గింజంతా మనం ఏదైతే మనం తయారు చేసుకున్న పరికరం ఉంటుందో, సో అన్ని ఒక్కొక్క మాత్రమే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి అలా వేసుకోవాలి. అలా వేసుకున్న సమయంలో ఒక 3 రోజులు, ఓకే, 3 రోజులు ఉప్పు లేకుండా గంజి అన్నం తినాలి. ఓకే, మనం ఏదైతే కూరల్లో కానీ లేదా అన్నంలో కానీ ఉప్పు వేసుకుంటాం, చాలామంది వేసుకోరు, చాలా మర్చిపోయారు బీపీ షుగర్తోని. సో కానీ ఎవరైతే ఇలా ప్రయత్నం చేసేవాళ్ళు ఉప్పు లేకుండా గంజి అన్నం, ఓకే, సో ఈ రెండు కలుపుకొని తినాలి 3 రోజుల పాటు. ఉప్పు లేని గంజి అన్నంలో నంచుకోవడానికి బెల్లం ముక్క అయితే వేసుకోవచ్చు మామూలుగా. సో ఓకే, ఇంత బెల్లం ముక్క అయితే వేసుకోవచ్చు, అంతేనండి. ఇక ఆ విధంగా కనుక ఎవరికై ఏ స్త్రీకి అయితే ఇస్తారో ఆ స్త్రీకి ఏ జన్మలో ఇక మనకు సో గర్భం అనేది రాదు. సో ఇది కోనసీమలో తెగల వాళ్ళు చాలామంది ఇప్పటికి కూడా కొంచెం ఏదైతే వాళ్ళ ఇండ్లలో సో ఈ తెల్ల చిత్రమూలం, అదే ఎర్ర చిత్రమూలం, సో ఈ మొక్కల్ని వాళ్ళు పెంచుకుంటూ ఉంటారండి. సో ఇలాంటి ప్రయత్నాలు చాలామంది అప్పుడు చేసేవారు. సో జస్ట్ మీకు తెలియడానికి మాత్రమే చెప్పాను, ఎవరు దీన్ని యూజ్ చేయకండి. అప్పట్లో ఈ విధంగా చేసేవారు, ఇప్పుడు అయితే ట్రెండ్ మారింది కాబట్టి సో ఎవరు దీనికి జోలికి వెళ్ళకండి. ఓకే, సో అప్పుడు ఎవరికైతే గర్భం రాకుండా ఉండడానికి సో తెల్ల చిత్రమూల వేర్లు, ఓకే, ఇంగుమ సమభాగాలు తీసుకొని బాగా నూరి కుంకుడుకాయ గింజంత అవి తయారు చేసుకొని, ఓకే, స్త్రీలు బహిష్టైన 5వ రోజు నుంచి ఒక 3 రోజులు ఉదయం ఒక మాత్ర, సాయంత్రం ఒక మాత్ర సో నీటితో కలిపి ఇచ్చేవారు. అది ఈ 3 రోజులు మనం ఏదైతే ఈ మాత్రలు తినేటప్పుడు స్త్రీలకి ఉప్పు లేకుండా గంజి అన్నం సో ఇవి మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ నంచుకు తినడానికి గంజిలో కానీ లేదా అన్నంలో నంచుకు తినడానికి చిన్న బెల్లం ముక్క మాత్రం ఇవ్వచ్చు, అంతేనండి. ఈ విధంగా 3 రోజులు కనుక ఏ స్త్రీ అయినా గర్భం రాకుండా ఉండడానికి అలా చేస్తే సో జన్మలో వాళ్ళ గర్భం అనేది రాదు అనేసి మన పెద్దలు మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు కూడా ఈ ట్రెండింగ్ ఎక్కడో ఒక చోట మారుమూల ప్రాంతంలో కంపల్సరీగా జరుగుతూనే ఉంటుంది ఇదండి. సో స్త్రీలకి గర్భం రాకుండా ఉండడానికి, అస్సలు జన్మలో గర్భం రాకుండా ఉండడానికి ఈ విధంగా అయితే మన పూర్వీకులు అప్పట్లో యూజ్ చేసేవారు అనమాట. సో మీకు ఏదైనా సందేహాలు ఉంటే మాత్రం సో కామెంట్ చేయండి, దాని గురించి నెక్స్ట్ వీడియోలో నేను రివీల్ చేస్తాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.